ఎప్పటికైనా ఏపీకి సంజీవని ప్రత్యేక హోదా అని, ఆ హోదాతోనే రాష్ట్ర అభివృద్ధి సాధ్యమన్నారు పీసీసీ చీఫ్ షర్మిల. నిధులు పారాలన్నా, పరిశ్రమలు స్థాపన జరగాలన్నా, ప్రజల ఆదాయం పెరగాలన్నా, యువతకు ఉద్యోగాలు రావాలన్నా హోదా ఒక్కటే శరణమన్నారు. ఏరు దాటేదాకా ఓడిమల్లన్న, దాటాక బోడిమల్లన్న రీతిగా చంద్రబాబు వైఖరి ఉందన్నారు. ఎన్నికల్లో సూపర్ సిక్స్ అంటూ ఆర్భాటం చేసిన చంద్రబాబు నాయుడు అమలులోకి వచ్చేసరికి ఆదాయం పెరిగితేనే అంటూ మడతపేచి పెట్టారని విమర్శించారు షర్మిల. అప్పులు దొరకవని, ఆదాయం పెంచుకోవాలని, తలసరి ఆదాయం పెరగాలని, మనుషులు మన ఆస్తి అంటూ వింత వింత మాటలు చెప్తున్నారని, ఆడలేక మధ్యల దరువు అన్నట్లు ఉంది అని బాబు వ్యవహారం అని దుయ్యబట్టారు. ఎన్నికల్లో సూపర్ సిక్స్ హామీలు ఇచ్చే వరకు తెలియదా అని షర్మిల ప్రశ్నించారు.